ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుందాము. పద్దెనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు శిష్యులు యేసునొద్దకు వచ్చారు. పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అన్న గొప్ప ప్రశ్న వారిలో మెదులుతూ ఉంది. అందువలన ప్రభువు ఏమని వారికి ఆ యొక్క గొప్పతనము గురించి తెలియచేస్తారా అనే ఆశ్చర్యమైన ఆ జవాబు కొరకు ఎదురు చూస్తూ ప్రభు వద్దకు వచ్చి నిలబడ్డారు. అలాగా అడగగానే ప్రభు వద్ద చాలామంది జనసమూహం ఉన్నారు, తల్లులు ఉన్నారు, చిన్న బిడ్డలను తోడుకొని వచ్చిన వారు కూడా ఉన్నారు. అందువలన వారిని ఆయన చూసి ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలుచుకున్నాడు. పిలిచి వారి మధ్య నిలబెట్టారు. యేసుక్రీస్తు ప్రభు సజీవమైన ఒక డెమాన్స్ట్రేషన్ చేస్తూ ఉన్నాడు. వారి మధ్యలోకి ఒక చిన్న బిడ్డను పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు పొంది బిడ్డల వంటి వారైతేనే, అనగా ఆ బిడ్డను చూపిస్తూ ఉన్నాడు. మార్పు పొందాలి. ఎంత వయస్సు కలిగి ఉన్నారు శిష్యులు? ఒక్కొక్కరు యాభై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, రకరకాల వయస్సు కలిగిన వారు పన్నెండు మంది ఉన్నారు. వారు ఎలా ఉండాలట? ఈ చిన్న బిడ్డ వలె మార్పు పొందాలి. అంటే అంత చిన్న బిడ్డ వయసులో తన యొక్క ఆలోచన శక్తి, తన యొక్క ఆహారము తీసుకొనుట, లేకపోతే ఆడుకొనుట, అందరితో కలిసి అరమరికలు లేకుండా తను సంతోషముగా మరి ఇటు అటు తిరుగుతూ ఉండుట అనేది చంటి బిడ్డ జీవితంలో ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కొట్టినా తిట్టినా ఏమన్నా కూడా మళ్ళీ వారి దగ్గరికే వస్తుంది. ఆ చంటి బిడ్డ ఏమి కూడా మనసులో ఉంచుకొని స్థితి, పవిత్రమైన హృదయము, కల్మషము, ద్వేషము, కక్షలు లేని జీవితముగా మనకు చిన్న బిడ్డ కనబడుతూ ఉంది. ఎందుకనగా అప్పుడే వారు కొట్టారు, తిట్టారు, కసిరించుకున్నారు, కానీ మర్చిపోయింది. ఆడుకొని అలా తిరిగి వచ్చి మళ్ళీ వారి దగ్గరికే వచ్చింది.
అందువల్ల మీరు ఇంతింత వయసులో ఉన్నారు కదా, మీరు ఇంతింత వయసులో ఉన్నవారు ఈ చిన్న బిడ్డ మీ ఎదుట నిలబట్టాను కదా, ఆ బిడ్డ వంటి వారు అవ్వాలి. ఆ బిడ్డ లాంటి మంచి మనసు కలిగిన వారు, క్షమాపణ కలిగిన వారు, ద్వేషము కక్ష మిషలు హృదయంలో లేనివారు అయి ఉన్నప్పుడే పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు. ప్ర పరలోక రాజ్యంలోకి మరి తలుపులు వేయబడి బంధించబడి అదేం లేదు, అది తెరవబడే ఉంది. పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి తాళాలు వేసేమీ లేవు. అందరూ అర్హులే, అయితే ఎవరు అందులోకి ప్రవేశించగలరు అనే మాటకు చిన్న బిడ్డ లాంటి మార్పు కావాలి. చిన్న బిడ్డలాగా ఉన్నాను అని చిన్న ఫ్రాక్ వేసుకొని నిలబడితే కాదు, ఆ హృదయం లోపల కలిగిన మార్పు మనందరిలో ఉండాలి. అరమరకలు లేని జీవితము, ద్వేషము కక్షలు మిషలు లేని జీవితము, పాపము దాచుకోని జీవితము, ఏమాత్రము కూడా స్వంత అభిలాషలు కోరికలు నెరవేర్చుకోవడానికి సెల్ఫిష్ మైండ్ లేకుండా సంతోషముగా నిత్యము ఆనందముగా ఆడుకుంటూ పాడుకుంటూ ఆకలైతే తింటూ జీవించే బ్రతుకే చంటి బిడ్డ జీవితం. అలా ఉన్నప్పుడు మాత్రమే పరలోక రాజ్యములో ప్రవేశించగలరు అని ప్రభు మీతో నిశ్చయముగా చెబుతున్నాను అని అన్నాడు. ఇక్కడ Jesus called a little child unto him and set him in the midst of them and said, Verily I say unto you, except you be converted, ex- except you be converted and become as little children, you shall not enter into the kingdom of heaven. ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న ఏంటనగా, ఇప్పుడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించకపోతే ఏంటి నష్టం మాకు అని అనుకుంటున్నారా ఈ లోకంలో ఉన్న ప్రజలు? అలాగనే అనుకోవాలి, ఎందుకంటే వారు నిర్లక్ష్యంగా ఉన్నారు. పరలోక రాజ్యంలో ఎంట్రీ లేకపోతే ఏంటి, ఏం ప్రాబ్లం లేదు, ఆఖరి క్షణంలో నేను ఆ ఎంట్రీ సంపాదించుకోగలను, ఒకవేళ లేకపోతే పోయిందేమి అని అనుకుంటున్నారా? పరలోక రాజ్యములోకి ప్రవేశము లేకపోతే వేరే దానిలోకి ప్రవేశించాలి. అదే కటిక చీకటి గల స్థలము. అక్కడ దేవదూతలు అక్కడ పడవేస్తారు, త్రోయబడతారు.
అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటై ఉండ్రు ఉంటుంది. కాబట్టి ఆ ఏడుపు పళ్ళు కొరుకుట అనే వేదన తప్పించేవారు ఎవరు కూడా ఉండరు. ఇక సమయము కూడా ఉండదు. నీకు శరీరం ఉండదు, నీకు అక్కడ మనస్సు ఉండదు, అవకాశం ఉండదు. పాపులు ఒప్పుకొని నీ స్థితిగతులు మార్చుకోవడానికి సమయం లేదు. నమ్మి బాప్తిసం పొందడానికి నీకు సమయం లేదు. అక్కడ బాప్తిసం ఇచ్చేవారు ఎవరు ఉండరు. ఎందుకంటే శరీరములో నుంచి ప్రాణం వెళ్ళిపోయింది. అలాగే ఆత్మ కూడా విడుదల చెంది దేవుడు ఎక్కడైతే మరి ఆ స్థలము సిద్ధపరిచాడో అక్కడికి వెళ్ళిపోయింది. ఇక అక్కడ సమయం లేదు. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఈ బొందిలో ప్రాణం ఉన్నప్పుడే, ఈ బొందిలో ప్రాణం ఉన్నప్పుడే అనగా మన ఆత్మీయ జీవితంలో మనకు ప్రభు ఇచ్చిన ఈ ఆయుష్ ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? మనము సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. నిర్లక్ష్యమైన వైఖరి చేస్తే మనము ఆ సమయాన్ని మళ్ళీ తిరిగి పొందుకోలేము. ఎందుకంటే ఇది ఆత్మీయ జీవితము సంబంధించింది, పరలోక రాజ్యమునకు సంబంధించింది. కాబట్టి మనము ఖచ్చితంగా బిడ్డలాంటి జీవితం మనకు కావాలి, మార్పు కావాలి. మనము మురికి అయితే కడుక్కోవాల్సిందే, మనం శుద్ధి చేసుకోవాల్సిందే, ప్రభువా నన్ను క్షమించమని అడగవలసిందే, సరి చేసుకోవాల్సిందే. అంతేగాని దాటుకొని వెళ్ళిపోతాను పరలోక రాజ్యాన్ని లాంగ్ జంప్ చేసి అనంటే కాదు. ఆలోచన చేద్దాం. కాబట్టి ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకునేవాడు, చంటి బిడ్డలను కూడా మరి చేర్చుకొనుట అనేది కూడా చాలా ప్రాముఖ్యమైంది. చంటి బిడ్డల్ని ఇలాగా చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును. ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభుని ఈ దినాల్లో అనేక మంది విసర్జించుచున్నారు. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నావా, ఆ చర్చికి వెళ్తున్నావా, నువ్వు క్రైస్తవుడువా అని పేరు పెట్టి మరీ తిడుతూ హీనంగా చూస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు యేసుక్రీస్తు ప్రభు బిడ్డ. నేను యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాను, ఆయన పాటలు పాడుతాను, ఆయన చర్చికి వెళ్తున్నానా, ఆ ప్రభువుని నమ్ముకున్నారు మా తల్లిదండ్రులు అని ఎవరైనా చెప్పితే ఆ చంటి బిడ్డను చేర్చుకునేవాడు నన్ను చేర్చుకొనును. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాను అని అంటే హీనపరుస్తున్నారు, వెలివేస్తూ ఉన్నారు, కొరడా ఝులిపిస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు, తగలబెడుతూ ఉన్నారు, వేలాడదీస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బహు భయంకరమైన శ్రమలు ఈ దినాల్లో పెచ్చు మీరిపోతూ ఉన్నాయి. సజీవమైన సాహా దహన కాండ చేస్తూ ఉన్నారు, పచ్చి శరీరమునే కాల్చి తగలబెడుతూ ఉన్నారు ఈ దినాల్లో. ఇలాంటి పరిస్థితులలో అలాంటి విశ్వాసిని చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. ఇక్కడ ఒక విషయాన్ని మనము గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు తీర్పు తీర్చు సమయంలో ఈ లోకంలో ఉన్న వారిని మరి మేకల లాంటి అవిశ్వాసుల్ని, గొర్రెల లాంటి ప్రభు నమ్ముకున్న విశ్వాసుల్ని కూడా ప్రభు పిలిచి అక్కడ ప్రభు చేత ఆశీర్వదించబడిన వారులారా రండి అని కుడివైపున ఉన్న ఆ గొర్రె లాంటి స్వభావం కలిగిన వారికి పిలిచి మీ కొరకు సిద్ధపరిచిన ఆ రాజ్యములోకి, తండ్రి మీ కొరకు ఒక రాజ్యమును సిద్ధపరిచాడు, ఆ రాజ్యములోకి ప్రవేశించుడి, విశ్రాంతిలోకి ప్రవేశించుడి అని వారికి చెప్తాడు. ఎడమవైపునున్న మేకల్లాంటి స్వభావం కలిగిన మోసపూరితమైన ప్రజలు, విసర్జించిన ప్రభు ప్రజలు, ప్రభువును అసహించుకున్న వారిని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటున్నాడు. అనగా ఏడుపును పళ్ళు కొరుకుట అను ఆ స్థలములోనికి మిమ్మ మిమ్మల్ని ఏం చేస్తారు? త్రోసివేస్తారు. కాబట్టి అక్కడ చాలా భయంకరమైన వేదన ఉంటుంది. ఇక్కడ ఆలోచన చేద్దాం, మన జీవితంలో మార్పు అనేది ఎంత అవసరమో ఆలోచన చేయాలి. మారు మనస్సు, మీరు మారు మీరు మనస్సు మార్పు నొంది, మీరు మనస్సు మార్పు నొంది అనగా మనస్సు మార్చుకొని బిడ్డల వంటి వారైతేనే కానీ, చంటి బిడ్డలాంటి స్వభావం కలిగిన వారైతేనే కానీ, చంటి బిడ్డ పుట్టిన తర్వాత మీరు ఆ బిడ్డను చూస్తే ఎలా ఉంటుందండి? చంటి బిడ్డ యొక్క శరీరం సున్నితంగా ఉంటుంది, ఎంతో మృదువుగా ఉంటుంది, ఎంతో మరి చక్కని ఎర్రని రంగుతో ఉంటుంది.
చాలా ముసిముసి నవ్వులతో ఉంటుంది, చాలా పట్టుకుంటే కందిపోయే శరీరం కలిగి ఉంటుంది. అంత మృదువుగా ఉన్న ఆ యొక్క పుట్టిన బిడ్డ వంటి వారవ్వాలి. మార్పు, టోటల్ ట్రాన్స్ఫర్మేషన్. అందుకనే క్రీస్తు యేసునందున్న వారికి శిక్షా విధి లేదు. పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. నూతన సృష్టి, నూతనమైన స్వరూపము, నూతనమైన రక్త ప్రవాహము, నూతనమైన స్వభావము, నూతనమైన జీవము కలిగిన ఆత్మ. అలాగా మార్పు పొందితేనే, మీరు మారు మనసు పొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించనే ప్రవేశించరు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో మరొక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువారెవరు? చంటి బిడ్డలు చర్చికి వచ్చినప్పుడు లేదైనా ఏదైనా మీటింగ్లో కూర్చున్నప్పుడు, వారు ఇటు అటు తిరుగుతూ ఉన్నప్పుడు, వారు సంతోషంగా పాటలు పాడుతూ, చప్పట్లు కొడుతూ, కంజరు కొడుతూ, ఏదైనా డ్రమ్స్ కనబడితే రిథం వాయిస్తూ ఉన్నప్పుడు అభ్యంతరపరుస్తారు. కొట్టొద్దు, వద్దు, చప్పట్లు కొట్టొద్దు, గట్టిగా అరవద్దు, పాట పాడొద్దు అంటారు. అభ్యంతరపరచేవాడెవడు? శిష్యులు కూడా అలాగే అభ్యంతరపరిచారట చంటి బిడ్డల్ని. యేసు ప్రభు వద్దకు తల్లులు పిల్లల్ని తీసుకుని వచ్చి ప్రభువు చేత ఆశీర్వాదం పొందుకోవాలని దగ్గరికి తీసుకుని వస్తుంటే అభ్యంతరపరిచారట. అప్పుడు ప్రభువు వారిని ఎత్తుకొని గద్దించాడంట ఆ శిష్యుల్ని. ఇక్కడ కూడా నాయందు విశ్వాసముంచు ఈ చిన్న వారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడు? ఆ చంటి బిడ్డని ఎవరైనా అభ్యంతరపరిస్తే వాడు ఈ మెడకి రాయి కట్టుకొని సముద్రంలో దూకి చచ్చిపోతే మంచిది అని అంటున్నాడు. వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్ట కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు. అనగా ఈ యొక్క చంటి బిడ్డ దేవుని యొక్క బిడ్డ కాబట్టి ఆ దేవుని యొక్క బిడ్డ స్తుతించుట కానీ, ప్రభుని ఘనపరచుట కానీ కానీ దేవుని గురించి మాట్లాడుట అయినా, చప్పట్లు కొట్టుట అయినా, ఏడుపైనా, పాట అయినా, ఏదైనా సరే అది దేవునికి మహిమకరంగా ఆయన సన్నిధికి చేరుతుంది. కాబట్టి ఆ దేవదూతలు వారి పక్షంగా దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతలు ప్రభు యొక్క ముఖాన్ని రోజు చూస్తున్నారట. అందువలన ఆ యొక్క బిడ్డలని అభ్యంతరపరచ వీలు లేదు. కాబట్టి అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ. అభ్యంతరాలు వస్తాయి, అయితే లోకము శ్రమ తెచ్చుకుంటుంది. అభ్యంతరాలు కలగచేస్తున్న వారి వలన లోకమునకు శ్రమ. ఇప్పుడు మనం ఒక విషయం అలా ఆలోచన చేయాలి. అభ్యంతరాలు దేవుని యొక్క వాక్యము ప్రకటించకుండా, దేవుని యొక్క పాటలు పాడకుండా, దేవుని స్తుతియాగాలు చెల్లించకుండా, దేవుని యొక్క సువార్తను ప్రకటించకుండా ఎవరైతే ఆటంకపరుస్తున్నారో ఆ ఆటంకాల వలన, ఆ అభ్యంతరాల వలన వారి కుటుంబాలకి, వారి జీవితాలకే ఆ నష్టము కాదు, శ్రమ కాదు, కానీ లోకమంతటికి శ్రమ. వారు చేస్తున్న అభ్యంతర కారణాల వలన, వారు చేస్తున్న ఆటంకాల వలన లోకమునకు శ్రమ కొని తీసుకొని వస్తున్నారు. దాని వలన దేవుని యొక్క ఉగ్రత లోకం మీదకి కుమ్మరించబడుతుంది. ఈ దినాల్లో అందుకనే ఎక్కడ చూసిన ఫ్లడ్స్, సునామీలు, భయంకరమైన భూకంపాలు, భయంకరమైన యాక్సిడెంట్స్, భయంకరమైన కరువు కాటకాలు, భయంకరమైన ఉద్యోగము లేని స్థితి, నిరుద్యోగ సమస్య, ఎక్కడ చూసినా అల్లకల్లోలమైన యుద్ధాలు, రాజ్యం మీదకి రాజ్యము, కరువులు, కాటకాలు, భయంకరమైన మరి తుఫాను వలె, ఉప్పెన వలె ఎగసిపడుతూ ఉన్నది ఈ భయంకరమైన ద్రోహాలు, ద్వేషాలు, కలహాలు. అందువలన అభ్యంతరముల వలన లోకమునకు శ్రమలు కలుగుతూ ఉన్నాయి. అభ్యంతరములు లేకుండా ఆ ప్రభువుని విశ్వసించిన బిడ్డలను నువ్వు చేర్చుకుంటే లోకమునకు ఆశీర్వాదము, లోకమునకు సంతోషము, లోకమునకు ఆనందము, లోకమునకు నెమ్మది కలుగుతుంది. పాడి పంటలు పండుతాయి, సస్యశ్యామలం ఉంటుంది, నీ యొక్క నదులన్నీ నిండి ప్రవహిస్తాయి. నా ప్రియమైన వార్లారా, నిన్ను బట్టే ఈ లోకమునకు శ్రమ. ఆలోచన చేయాలి. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ. అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరములు వచ్చునో ఆ మనుషునికి శ్రమ అని మత్తయి సువార్తల పద్దెనిమిది ఆరు ఏడు వచనాల్లో వ్రాయబడి ఉంది. అందువలన అభ్యంతరాలు దేని వలన వస్తున్నాయో ఆ అభ్యంతరాలు నీ చేతి వలన వస్తుందా? ఈ చెయ్యి నిన్ను బలవంతం చేస్తుందా కొట్టడానికి, నరికి వేయడానికి, నరహత్య చేయడానికి, ఒకరిని దొంగ ఒకరి సొమ్మును దో దొంగిలించడానికి, ఒక ఒక వ్యక్తిని పాడు చేయడానికి ఈ చేతులను పురుకొల్పుతుందా? అయితే ఈ యొక్క ఈ యొక్క అవయవము నిన్ను అభ్యంతరపరిస్తే ఆ చేతిని నరికివేయమన్నాడు, దాన్ని పెరికివేయమన్నాడు, నీ యొద్ద నుండి పారవేయమన్నాడు. రెండు చేతులు కలిగి నీవు నరకంలో పడేట పడుట కంటే ఒక్క చెయ్యి కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు కదా. మత్తయి సువార్త పద్దెనిమిదిలో ఎంత భయంకరమైన విషయం ఇది. నీ చెయ్యి అయినను నీ పాదమైన నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్య అగ్నిలో పడవేయబడుట కంటే, పరుగులు పెట్టేస్తాము పాపం చేయడానికి, పరుగులు పెట్టేస్తే నూరుకుంటాం మన చేతుల్ని ఫాస్ట్గా కొట్టడానికి, భయంకరమైన ద్రోహంపు కార్యాలు చేయుటకి. కాబట్టి రెండు చేతులు రెండు పాదములు కలిగి రెండు కళ్ళు కలిగి నిత్య అగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడుగాను గుడ్డివాడుగాను అంగహీనుడుగాను ఉండి నీవు సర్వశక్తి గల దేవుని యొక్క కృప ద్వారా జీవము కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. నేను ఇదే మధ్యాహ్న కాలమందు ముగ్గురు స్త్రీలకు కౌన్సిలింగ్ చేస్తూ వారి యొక్క నాలుకను అదుపులో ఉంచుకోమని, అభ్యంతర కారణంగా నీ యొక్క నాలుక ఉంటే దాన్ని పెరికివేయమని చెప్పితే, నాలుక లేకపోతే మనం బ్రతకలేం కదా అమ్మగారు, నాలుక ఎలా కట్ చేసుకోమంటారు అని అడుగుతుంది. నా ప్రియులారా, దేవుని వాక్యం ఇది. ఈ వాక్యము ఎత్తి చూపించినప్పుడు ఇది సీరియస్గా నువ్వు తీసుకొని నువ్వు సరి చేసుకుంటే ఆశీర్వదించబడతావు. లేదా నీకు ఈ చేతిని కట్ చేయమంటారా, కాళ్ళని కట్ చేయమంటారా, కుంటివాడు అయిపోమంటారా, గుడ్డిదాన్ని అయిపోమంటారా అంటే మనమేమి చెప్పలేము. ఇది అన్వయించుకోవాలి, నీ ఆత్మీయ జీవితమునకు అన్వయించుకోవాలి. నీ ఆత్మీయ జీవితంలో ఆరని అగ్నికి వెళ్ళిపోతే ఎంత నష్టము నీకు కలుగుతుందో. కానీ ఈ రెండు కళ్ళు అభ్యంతర కారణంగా ఉన్నప్పుడు ఈ కన్ను లేకుండానే నీవు ఉంటేనే నీకు జీవము దొరుకుతుంది అని అర్థమిచ్చే మాట దేవుడు చెప్తున్నాడు, యేసు ప్రభు చెప్తున్నాడు. కాబట్టి అభ్యంతరాలు కన్ను వల్ల వస్తుందా, కాలు వల్ల వస్తుంది, చేతుల వల్ల వస్తుందా? ఒకడు సంతకాలు పెడతనే ఉంటాడు, తప్పుడు సంతకాలు. ఒకడు అబద్ధాలు ఆడుతూనే ఉంటాడు ఈ నాలుకతో. కట్ చేసేయమంటున్నాడు దేవుడు, ఆలోచన చేద్దాం. కాబట్టి ఇక్కడ ఎలైనగా తప్పిపోయిన దాన్ని రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకే యేసు క్రీస్తు ప్రభు వచ్చాడు. అనగా నేను నరకంలో త్రోయాలని కాదు, నీకు దెబ్బ కొట్టి లేకపోతే నీ సరిచేసి నిన్ను గద్దించి జీవ మార్గంలో ప్రవేశపెట్టి నీకు జీవం అనుగ్రహించాలి అన్నదే దేవుని యొక్క తపన. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటే చంటి బిడ్డలాగా మారిపోతావు.
చంటి బిడ్డ వలె క్షమాపణ కోరుకుంటావు, క్షమించమని అడుగుతావు. కక్షామిషలు నీ హృదయంలో ఉండవు. ఈరోజున ఆలోచన చేద్దాం, నీ జీవితంలో ప్రభు ప్రేమ బలవంతం చేస్తుందా? ప్రభు ప్రేమ నిన్ను బలవంతం చేస్తాయి. నీ లోపల ద్వేషము, కక్ష ఏమి ఉండవు. కానీ క్రీస్తు ప్రభుని నీ హృదయంలో చేర్చుకుంటావు. అలాగే క్రీస్తు ప్రభు నామనందు విశ్వాసం ఉంచిన వారిని కూడా చేర్చుకుంటావు. అది దేవునికి ఇష్టమైన కార్యం. నా ప్రియమైన వాళ్ళ, ఈ ఉదయకాల సమయమందు అభ్యంతర కారణంగా నీవు ప్రభు యొక్క కార్యముల్లో ఉండవద్దు, నీ కుటుంబంలో ఉండవద్దు, నీ జీవితంలో నీవే అభ్యంతరంగా నీవు ఉండవద్దు. ఆశీర్వాదకరంగా నువ్వు మారిపోవాలి. నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలం ప్రభు అనుగ్రహించాలి. సంఘములో, కుటుంబంలో నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభుని వేడుకో. ప్రభు సహాయం చేస్తాడు. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.